Welcome to Star nine News.
Nandyal జిల్లా శ్రీశైలం మండలం సుండిపెంట గ్రామంలో శ్రీశైలం నియోజకవర్గం వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా చక్రపాణి విజయం కోసం వైయస్సార్సీపీ యువ నాయకులు గంగుమాల బ్రదర్స్ గంగుమాల శోభన్ బాబు, గంగుమాల విజయబాబు ఆధ్వర్యంలో సున్నిపెంట గ్రామంలోని అక్కమ్మ సెంటర్, పూర్ణానంద స్వామి దేవాలయం, మేదర్ బజార్, మేరీమాతా చర్చి బజార్లలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ వైయస్సార్సీపీ సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంటింటికి కరపత్రాలు పంచుతూ గంగుమాల శోభన్ బాబు తనదైన శైలిలో ప్రచారం నిర్వహిస్తూ కార్యకర్తల్లో జోష్ నింపారు. ప్రతి ఒక్క ఇంటిలో వైయస్సార్సీపీ సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందిన వారు ప్రతి ఒక్కరూ ఉన్నారని, సంక్షేమ పథకాలు అమలవ్వాలంటే వైయస్సార్సీపీ ఫ్యాన్ గుర్తు కోటేసి శిల్పా చక్రపాణి ఎమ్మెల్యేని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. జగనన్న ఆసరా, జగనన్న తోడు, రైతు భరోసా, ఇంటి వద్దకే పెన్షన్, అమ్మఒడి తదితర నవరత్నాలు వివరిస్తూ ముందుకు కొనసాగారు. ప్రచారంలో దూసుకుపోతున్న వైయస్సార్సీపీ గంగుమాల శోభన్ బాబుకు తమ సమస్యలను వివరించడంతో శిల్పా చక్రపాణికి మీ పవిత్రమైన ఓటును వేసి గెలిపించినట్లయితే మీ సమస్యలని తృణప్రాయంగా భావించి వెంటనే విద్యుత్ సమస్య, రోడ్ల సమస్యను తీర్చడానికి అవకాశం ఉంటుందని వివరించారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైయస్సార్సీపీ కార్యకర్తలు, వైయస్సార్సీపీ నాయకులు, వైయస్సార్సీపీ అభిమానులు పాల్గొని ప్రచారాన్ని ముందుకు నడిపించారు.
కొళాయి అక్కడ దాకా ఆగిపోయింది. ఆ కొళాయిని కంటిన్యూ చేపిస్తాం, మళ్ళీ లైటింగ్ చేపిస్తాం. ఇది మా బాధ్యత.
లైటింగ్ మా ఇండ్ల మీదకి తీగలు ఒకటి ఉన్నాయి, కరెంట్ తీగలు.
అది కూడా అది అది కూడా ప్రతి
ఆ కరెంట్ తీగలు ఆ రోజు వచ్చి గుంత తీసినారు కానీ మళ్ళీ వేయలే.
అమ్మ ఎలక్షన్ కోడ్ ఉంది, తర్వాత మీకు అన్ని చేస్తాం, ఏం మర్చిపోకండి. ఏమ్మా అయ్యారనుకో నవరత్నాలు ఆగిపోతాయి, పింఛన్ ఆగిపోతాయి, ఏమైనా రావాలో అన్నీ ఆగిపోతాయి. మీకు జగన్ ద్వారా మేలు కలిగిందా లేదా? అయితే ఖచ్చితంగా జగన్ అన్న ఓటు వేయాలి. మనకు మానవత్వం అంటే ఏంటంటే నిరూపించుకోవాలి. మేలు పొందాం కాబట్టి కృతజ్ఞతపూర్వకంగా అన్నకు ఓటేసి ఓటేసి జగన్ అన్న అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఆయన తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు, నవరత్నాలు కొనసాగుతాయి. ఏమక్క మర్చిపోకుండా శిల్పన్నకు ఓటేయండి కదమ్మా. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ కాబట్టి వాలంటీర్స్ రాకుండా ఆపేసినాము. ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ మీకు పింఛన్ ఏం రావాలో అది వస్తుంది. జగనన్న ముఖ్యమంత్రి చేస్తే ఇప్పుడు వచ్చే పింఛన్ దానికంటే రెట్టింపు పింఛన్ మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి అన్నకు ఓటేసి అత్యధిక మెజార్టీతో అన్నను గెలిపిస్తే మన నవరత్నాలు కొనసాగుతాయి. మనం ఏమేమి అన్న ద్వారా లబ్ధి పొందాలో అన్ని పొందుతాం. కాబట్టి శిల్పన్నకు ఓటేయాలి, ఫ్యాన్ గుర్తుకి. ఎవరికి వేస్తారు ఓటు? అదే ఆయనకంటే
నాయకత్వం, శిల్పన్న నాయకత్వం, జై జగన్, జై జై జగన్, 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 జై శిల్ప ఫ్యాన్ గుర్తుకే.
మరి అంత ఫేమస్ అయిపోయింది మనిషి. చెయ్యి చెయ్యి అల్లుడు చెప్పు. మీకు జగనన్న ద్వారా మేలు కలిగింది మర్చిపోకుండా ఖచ్చితంగా అన్నం కొట్టేయండి అమ్మ. పదమూడో తేదీ ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. మా పదమూడో తేదీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. అమ్మఒడి పడింది కదా, అయితే నీకు తర్వాత వస్తుంది. ఇప్పుడు ఇంటర్కి వెళ్తావా నువ్వు? డిగ్రీకి వెళ్తావా? అయితే నీకు ఖచ్చితంగా వస్తుంది. అన్న ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కాదమ్మా, ఇంట్లో మీరు అరసకండి, ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పండి నువ్వు లబ్ధి పొందావు అమ్మ, నాకు లబ్ధి పొందింది జగనన్న ద్వారా మంచి జరిగింది కాబట్టి అన్న కోటేసి గెలిపించాలా, కృతజ్ఞత పూర్వకంగా. మనం ఎవరో కొంచెం మేలు చేస్తే వాళ్ళని పొగుడుతాం కదా, కానీ అన్న పేద ప్రజలందరికీ ఆయన సాయంగా ఉంటుంది కాబట్టి అన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళకి చెప్పమ్మా, మర్చిపోద్దు, ఫ్యాన్ గుర్తుకే.